హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel Sakhi Best Life. ఈరోజు సింపుల్గా క్యాబేజీ ఫ్రై కర్రీ వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి పర్ఫెక్ట్గా ఇలా చేస్తే ఆ టేస్ట్ అనేది మామూలుగా ఉండదు. Cabbage Fry అనేది పచ్చివాసన రాకుండా ఇలా చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. ఈ టిప్స్ అనేవి ఫాలో అవుతూ చేస్తే టెన్ మినిట్స్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. క్యాబేజ్ని ఇలా చిన్నగా తరుక్కొని ఇందులో క్యాబేజ్ మునిగేలా వాటర్ వేసి హాఫ్ స్పూన్ పసుపు వేసి స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా చేస్తే పచ్చివాసన అనేది పోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. తినేటప్పుడు మెత్తగా ఉండి కూరకి టేస్ట్ని కూడా పెంచుతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ముందుగా పోపు దినుసుల్ని ఫ్రై చేసి ఉడికించిన క్యాబేజీని వాటర్ లేకుండా వేయాలి. దీన్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఇందులోనే ఇప్పుడు ఉప్పు, కారం, ధనియా పౌడర్ వేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా వేగనివ్వాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మూత పెట్టి కాసేపు వేగనివ్వాలి. ఇంతలో మిక్సీలో ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి, పల్లీలు, నువ్వులు వేసి కాస్త బరకగా మిక్సీ చేయాలి. ఈ ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని ఫ్రై చేసిన క్యాబేజీలో ఈ పౌడర్ వేసి టూ మినిట్స్ వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయాలి. కాస్త కొత్తిమీర వేసి అన్నం చపాతీలోకి తింటే గుమగుమలాడే Cabbage Fry టేస్ట్ అనేది మర్చిపోలేరు. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్స్ రూపంలో అయితే తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.